హాయ్ అండి, welcome back to Advika embroidery works. Friends, ఈరోజు చూడండి ఎల్లో కలర్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయిపోయిందండి. ఇంతకుముందు నేను షార్ట్లో చూపించాను కదా blouse, silver and navy blue colour stones కూడా స్టిక్ చేశాను. అండ్ బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ అయిపోయింది. ఇంకా ఈ దీనికి ఒక వర్క్ అయితే పెండింగ్ ఉందండి. కస్టమర్ అయితే మనకు మోనాలిసా బీడ్స్ అనేది యాడ్ చేయమన్నారు. సో నేనైతే ఈ బీడ్స్ అనేది కింద యాడ్ చేయాలి. చూడండి, మీకు ఒకవేళ మీరు కూడా కస్టమైజేషన్ కావాలంటే ఇలా కూడా నేను చేపిస్తానండి. వీటికైతే కస్టమైజేషన్ వీటి కాస్ట్ అలాగ ఉంటుందండి, డిజైన్లో ఉండదు. ఇలాంటివి అయితే మనం యాడ్ చేయాలి. సో ఫ్రెండ్స్, మీకోసం ఒకసారి స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత చూపిద్దామని చెప్పేసి బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను. చూడండి, చాలా బ్యూటిఫుల్ ఉందండి డిజైన్ అయితే, కట్ వర్క్ డిజైను. ఫ్రంట్ వచ్చేసి ఇలా, హ్యాండ్ వచ్చేసి చూడండి. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఒక ఓల్డ్ saree అండి. కస్టమర్ అయితే మనకు ఇచ్చారు. ఇదేంటంటే ఆల్రెడీ మన దగ్గర రెడీమేడ్ బ్లౌజ్ ఉంది, మనం వేసిన బ్లౌజే. నేను మీకు ఆల్రెడీ ఫైవ్ హండ్రెడ్ డిజైన్లలో ఇది కూడా పోస్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఆ రోజు తను ఖచ్చితంగా కావాలని చెప్పేసి ఆ రోజే తీసుకుంది. నేనైతే వీడియో తీసుకోలేకపోయాను. ఫ్రెండ్స్ చూడండి, ఈ డిజైన్ మీకు కూడా కావాలి అంటే ఇంకా టూ త్రీ కలర్స్ అయితే టూ త్రీ అయితే ఇదే కలర్స్లో అవైలబుల్ ఉన్నాయి. మీకు కావాలంటే నేను తీసుకుంటానండి. ఒకవేళ మీకు ఫైవ్ హండ్రెడ్ డిజైన్లలో ఏ కలర్ కావాలైనా నాకు కామెంట్ పెట్టండి, నీకు పాసిబుల్ అయితే ఇస్తాను. ఇది వచ్చేసి హ్యాండ్ అండి. చూడండి, మిడిల్ అయితే రాధాకృష్ణుడు వచ్చాడు. బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఫైవ్ హండ్రెడ్లో చాలా బడ్జెట్ ఫ్రీ అండి. ఇది వర్క్ అయితే ఫ్రీ సైజ్ అండి. హ్యాండ్ వచ్చేసి ఇది, బ్యాక్ వచ్చేసి చూడండి రౌండ్ నెక్ వస్తుంది. ఒక్క నిమిషం చూపిస్తాను. బ్యాక్ వచ్చేసి చూడండి, వెనక ఆల్ ఓవర్ బూటీస్ అనేది వచ్చింది. ఇందులో స్టోన్స్ అనేది స్టిక్ చేసుకోవాలి. చూడండి, శారీలో మనకు తనకు మ్యాచ్ అవుతుందని చెప్పి బ్యాక్ అయితే ఇదండి. ఇంకా స్టోన్స్ స్టిచ్ చేసినాక చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి డిజైన్ అనేది. తనకు శారీలో మ్యాచ్ అవుతుందని చెప్పేసి అసలు ఖచ్చితంగా కావాలని ఎమ్మటే తీసేసుకుంది తనైతే. ఫ్రంట్ వచ్చేసి చూడండి, ఫ్రంట్ కూడా బూటీస్ ఇచ్చాను. ఫైవ్ హండ్రెడ్లో అంటే చాలా ఫ్రెండ్లీ బడ్జెట్ అండి, విత్ క్లాత్. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి విత్ క్లాత్ ఫైవ్ హండ్రెడ్ అండి. మీకు ఒకవేళ ఇలాంటి బ్లౌజెస్ కావాలి అనుకుంటే ఏ కలర్ కావాలో నాకు కామెంట్లో పెట్టండి, వాట్సాప్ చేయండి. ఈ saree కి తను ఇది మ్యాచ్ అవుతుందని చెప్పేసి వెంటనే తీసేసుకుంది. సో నేనైతే ఆ రోజు ఆఫర్లో ఈ బ్లౌజ్ పెట్టలేదు. ఒకవేళ ఇందులో అయితే ఇంకా టూ త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉంది. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే చెప్పండి. ఏదైనా కలర్లో మీకు ఇంకే కలర్ అయినా కావాలి అనుకుంటే చెప్పండి, ఏం పాసిబుల్ అయితే మీకు సెండ్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో అయితే ఇదండి. మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్లో పెట్టండి. ఇంకేమైనా డిజైన్స్ కావాలన్నా, ఇందులో కలర్ కాంబినేషన్ ఏదన్నా కలర్ ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ బ్లౌజులలో ఏదైనా కలర్ మీకు పింక్ రెడ్ ఏదైనా కలర్ కాంబినేషన్ ఇదే కాదు, మీకు వేరే డిజైన్ అయినా చెప్ చూపిస్తాను. ఫైవ్ హండ్రెడ్లో మీకు ఏదైనా కలర్ కావాలి అంటే నాకు చెప్పండి, వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. Thank you for watching. Please subscribe my channel. Bye అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.